హిందూ మహాసముద్రం మీద పట్టు సాధించడానికి చైనా చేస్తున్నటువంటి కుయుక్తుల్ని అడ్డుకోవడానికి ఇప్పుడు మన భారత్ నేవీ దళం అన్ని విధాలుగా అడ్డుకోవడానికైతే గట్టి వ్యవస్థనైతే రూపొందిస్తుంది. దీనికి ఇప్పుడు డిఆర్డిఓ హైదరాబాద్లో ఉన్నటువంటి అడ్వాన్స్డ్ నేవల్ సిస్టమ్స్ ల్యాబొరేటరీలో K-6 అనే ఒక న్యూక్లియర్ బాలిస్టిక్ క్షిపణిని అయితే తయారు చేస్తుంది, అక్కడ అభివృద్ధి చేస్తుంది. అయితే ఇక్కడ మనకి హరిఘాత్, హరియంత్ అనే సబ్మెరైన్లు ఉన్నాయి కదా, ఈ సబ్మెరైన్లు మోసుకెళ్ళగలిగే అంత కెపాసిటీ లేదు. అంటే ఇప్పుడు ఈ K-6 ballistic క్షిపణిని మోసుకెళ్ళగలిగే కెపాసిటీ ఈ సబ్మెరైన్లకైతే లేదు. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి S4 సబ్మెరైన్లు ఉన్నాయి, S1, S2, S3, S4. అందుకని వీటి కోసం సపరేట్గా S5 అనే ఒక జలాంతర్గాముల్ని ఈ సబ్మెరైన్లు అయితే కొచ్చి దగ్గర ఉన్నటువంటి ఒక కేంద్రంలో ఈ యొక్క సబ్మెరైన్లు అయితే తయారు చేయడం జరుగుతుంది. ఇటువైపు హైదరాబాద్ ల్యాబొరేటరీలో కూడా ఈ యొక్క K-6 ballistic క్షిపణిని అయితే మన వాళ్ళు తయారు చేస్తున్నారు. కే అనేది మన అబ్దుల్ కలాం గారికి మనం గౌరవార్థం ఇచ్చేటటువంటి పేరు ఇది K-6. అంటే ఇంతకుముందు K1, K2, K3, K4, K5 ballistic క్షిపణులు అయితే తయారు చేశాం. నిజానికి K5 ballistic క్షిపణులు కూడా మన యొక్క జలాంతర్గాములు అయితే మొయ్యగలిగేవి కాదు. కాబట్టి ఇప్పుడు K5, K6 ఈ బాలిస్టిక్ క్షిపణుల్ని ప్రయోగించడానికి అయితే ఇప్పుడు సబ్మెరైన్లు కొత్తగా నిర్మిస్తున్నారు. ఇవి 9200 కిలోమీటర్ల వేగంతో 12,000 కిలోమీటర్ల రేంజ్ కలిగినటువంటి ఏ లక్ష్యాన్నైనా చేరుకోగలవు. అంటే వీటి యొక్క రేంజ్ 12,000 కిలోమీటర్లు, కానీ 8,000 కిలోమీటర్లు ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాన్ని అయితే చేరుకోగలవు. మిగతా 4,000 అనేది అంతగా ఉండదన్న. మిగతా 4,000 ఏదైతే 12,000 ఉందో 12,000లో 8,000 కిలోమీటర్లు అయితే ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాలను చేరుకోగలవు. అంటే చైనాకి ఏ మూల నుంచైనా మనం లక్ష్యాలను అయితే చేరుకోవచ్చు చైనా మీద ప్రయోగించాలనుకున్నప్పుడు. మనకి ప్రధాన శత్రువు చైనా కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు హిందూ మహాసముద్రాన్ని అది ఆక్రమించడానికి ప్రయత్నాలు చేస్తుంది. దానికి ఆర్థికంగా ఎదగడానికే తప్ప ఎటువంటి మానవతా విలువలు లేనటువంటి దేశం. ఇలా మనం ఈ దేశాన్నే కాకుండా అన్ని విధాలుగా పటిష్టమైనటువంటి వ్యవస్థని రూపొందించుకోవడానికి అన్ని విధాలుగా కూడా మన భారత ప్రభుత్వం రక్షణ వ్యవస్థని చాలా గట్టి వ్యవస్థగా, శక్తివంతమైనటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దుతుంది. ఇప్పుడు ఈ K-6 ballistic క్షిపణి కనుక తయారయ్యిందంటే అది త్వరలో మన భారత అమ్ముల పొదిలోకి అయితే వస్తుంది. దీన్ని మొయ్యడానికి దాదాపు ఇప్పుడు ఈ S5 జలాంతర్గాములు కూడా సరైనటువంటి సమయానికి వచ్చేస్తాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి సబ్మెరైన్లు 3500 కిలోమీటర్ల రేంజ్ గల క్షిపణులను అయితే ప్రయోగించగలవు. అంటే ఇప్పుడు మనకి K4 ballistic క్షిపణులు ఉన్నాయి కదా, వీటిని అయితే ప్రయోగించగలవు. అయితే ఈ K-6 అనేది కేవలం ఈ సబ్మెరైన్ల ద్వారా మాత్రమే ప్రయోగించాలి. ఇది దాదాపు 13,000 టన్నుల బరువు ఉంటుంది ఇప్పుడు తయారు చేసే S5 జలాంతర్గామి అన్నమాట. అంటే ఇప్పుడు భారత ప్రభుత్వం ఎంత పటిష్టమైనటువంటి వ్యవస్థను తయారు చేస్తుందో చూడండి. పైగా చుట్టూ శత్రు దేశాలు మనకి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన అమ్ముల పొదిలోకి ఇవన్నీ కూడా రావాల్సిందే. ముఖ్యంగా మన సొంత టెక్నాలజీతో, మన సాంకేతికతను ఉపయోగించి మాత్రమే వీటిని తయారు చేస్తున్నారు. డిఆర్డిఓకి నిజంగా హ్యాట్స్ ఆఫ్.